ప్రభునందు ప్రియులైన జయధ్వని టీవీ ప్రేక్షకులందరికీ శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. దేవుని యొక్క అభిషేకం మన మధ్యలోనికి మరొక్కసారి బలముగా దిగి రావటానికి సిద్ధముగా ఉంది. దేవుని యొక్క ఆత్మ మనందరినీ, ఇక్కడ ఈ స్వరం వింటున్న ప్రతి ఒక్కరిని దర్శించబోతుంది. Praise the Lord, hallelujah. కండ్లు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. Thank you master, hallelujah. Welcome Holy Spirit. దేవుని యొక్క ఆత్మ ఇక్కడ కృమ్మరించబడునుగాక. సర్వశక్తి మంతుడైన దేవుడు ఇక్కడ కూడిన ప్రతి ఒక్కరిని దర్శించునుగాక. షోలారా బ్రితియో కృతి కమారా అడ్రక్రంధురుసధరవే. సహోదరి కీర్తి, దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. సహోదరి కీర్తి, ఇదిగో బ్యాక్ పెయిన్తో బాధపడుతున్నావు కదా, భయంకరంగా బాధపడుతున్నావు. చాలా కాలంగా దాని నుంచి విడుదల పొందాలని వైద్యులను సంప్రదించావు, కానీ వారి వల్ల కాలేదు. నీ వ్యాధి అలాగే ఉంది. ప్రభు ఇప్పుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన శక్తి చేత నిన్ను తాకుతూ ఉన్నాడు. ఆయన యొక్క అభిషేకం నిన్ను కమ్ముకుంటుంది. రిషట్రెలియోరి కరధ సదరవే, ఇప్పుడే నీకు విడుదల కలుగుతుంది. Thank you master, praise the Lord, hallelujah. సహోదరి సౌభాగ్య, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఇదిగో గర్భఫలం లేక బాధపడుతున్నావు, దేవుడు నిన్ను దర్శిస్తున్నాడు. ఇప్పుడే తన శక్తి చేత నిన్ను తాకి నీకు గర్భఫలం ఇస్తున్నాడు. సౌభాగ్య, నీవు దీవించబడుతున్నావు, ధైర్యం కలిగిండు. హల్లెలూయా. రిడెరే భేరియోరి కమామా సుధారవే. హల్లెలూయా. సహోదరి సత్యవతి, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ భర్త త్రాగుడుకు బానిసై నిన్ను చాలా వేధిస్తూ ఉన్నాడు. ఇదిగో ప్రభు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీ భర్తను నేను మార్చబోతున్నాను. నీ ప్రార్థన నేను ఆలకించి ఉన్నాను. త్వరలో ఒక గొప్ప కార్యం నీ భర్త పట్ల నేను జరిగించబోతున్నాను, దిగులు పడుకో. రిషడి రిభ్యో క్రోధాశుకారాసధరవే. Thank you master, hallelujah. దేవుని యొక్క అభిషేకం ఇక్కడ కృమ్మరించబడునుగాక. సహోదరి రేష్మ, దేవునితో మాట్లాడుతున్నాడు. చేతబడి శక్తులతో బాధపడుతున్నావు కదా, ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఇప్పుడే నిన్ను విడుదల చేస్తున్నాడు. ఇప్పుడే ప్రభు యొక్క ఆత్మ నిన్ను దర్శిస్తుంది. ఇప్పుడే నీకు విడుదల కలుగుతుంది. ధైర్యం కలిగిండు, ఆయన ఆత్మతో నీవు నింపబడుతున్నావు. రడ్రబే ఒక్లా దూరా సుధరవే నిమ్మె ర్యూటి రీషు కుర సదరవే. అభిషేకం నీకు విడుదలిస్తుంది. Thank you Lord, hallelujah, hallelujah. గొప్ప దేవా, ఈ సమయంలో మీరు చేస్తున్న కార్యాలను బట్టి, మీరు చేస్తున్న అద్భుతాలను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord, hallelujah. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు చేయుచున్న కార్యాలు మీరు చూస్తున్నారా?
కొన్ని నిమిషాలు మీరు వాక్యం వింటూ ఉండగానే దేవుడు ఇంకా శక్తిగల కార్యాలు మీ పట్ల చేయబోతున్నాడు. ఆమేన్. మీలో ఎవరైనా సరే ఎటువంటి సమస్యలో ఉన్నా సరే దేవుడు మిమ్మును విడుదల చేయబోతున్నాడు. ఆమేన్. ఒక అద్భుతాన్ని, ఒక అద్భుత సాక్ష్యాన్ని మీ ముందు ఉంచాలని ఆశపడుతున్నాను. ఒకసారి చూద్దాం. తిరుపతి నుండి సరోజిని దైవజనులైన Seeyonuraju గారికి ప్రభు పేరిట వందనాలు తెలియజేసుకుంటున్నాను. అయ్యా, నా భర్త త్రాగుడుకు బానిసై చాలా కాలంగా ఇంటిలో గందరగోళం చేస్తూ ఉన్నాడు. చాలా భయంకరమైన పరిస్థితుల్లో నా కుటుంబం, నా పిల్లలు, నేను కన్నీటి సాగరములో మునిగిపోయి బ్రతుకుతూ ఉన్నాం. అలాంటి సమయంలో ఒకరోజు మీరు టీవీలో వర్తమానం ఇస్తుండగా చూసి మీకు వెంటనే ఫోన్ చేసి నా భర్త గురించి మీకు తెలియజేసి ప్రార్థన చేయించాను. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. నా భర్త వెంటనే మారిపోయాడు, త్రాగుడు నుండి విడుదల పొందాడు. దేవుని నామాన్ని మహిమపరుచుకుంటున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, త్రాగుడు నుండి ఒక వ్యక్తి విడుదల పొందడం అనేది చాలా కష్టమైన పని. కానీ దేవుడు దర్శిస్తే ఎవరైనా మారిపోవలసిందే. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఎటువంటి సమస్యల్లో మీరు బాధపడుతున్నా, ఎటువంటి ఇబ్బందుల్లో ఉన్నా, చేతబడి శక్తులతో పీడింపబడుతున్నా, స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయండి. ఖచ్చితంగా దేవుడు మీ పట్ల అద్భుతము చేయబోతున్నాడా. ఆమేన్. కొన్ని వందల మంది ఫోన్ చేస్తూ ఉంటారు, ఫోన్ కలవకపోవచ్చు, తర్వాత అయినా సరే కాల్ చేయండి. దేవుడు మిమ్మల్ని దర్శించబోతున్నాడు. ఆమేన్. దేవుని యొక్క వాక్యానికి వెళ్దాం. ఈరోజు ప్రభు మనతో మాట్లాడాలి అనుకుంటున్న వర్తమానం, నా అరిచేతిలో నిన్ను చెక్కుకున్నాను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక, ఆయనకు మహిమ కలుగునుగాక. Praise the lord. నా అరిచేతిలో నిన్ను చెక్కుకున్నాను అని ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఈ రోజున నీ యొక్క వేదనలో నీవు కృంగిపోయి ఉన్న ఎడల, నీ సమస్యల్లో నువ్వు నలిగిపోతూ ఉన్న ఎడల, నిన్ను విడిపించడానికి ప్రభు ఉన్నాడు. ఆయన నిన్ను మర్చిపోలేదని నీకు మరొక్కసారి గుర్తు చేస్తున్నాడు.
నీవు ఎక్కడున్నావో తెలుసా? నీవు సమస్యల్లో లేవో. నువ్వెక్కడున్నావో తెలుసా? నీవు కృంగిపోయి ఆర్థిక పరమైన ఇబ్బందుల్లో కూరుకుపోతున్నాను, అప్పులతో కొట్టుకుపోతున్నాను అనుకుంటున్నావా? నో, నువ్వెక్కడున్నావో తెలుసా? ఆయన అరచేతిలో ఉన్నావు. Praise the lord, హల్లెలూయా. ఆయన అరచేతిలో నిన్ను చెక్కుకున్నాడు. ఆయన అరచేతిలో నిన్ను చెక్కుకుంటే నిన్ను చూస్తూనే ఉన్నాడని అర్థం. నిన్ను చూస్తూ ఊరుకుంటాడా? ఊరుకోడు. Praise the lord, హల్లెలూయా. ఆలస్యం అవుతుందా? ఏమి దిగులు పడకో, ఆయన అరచేతిలో ఉన్నావు. Praise the lord. నీ సమస్య క్లియర్ అవటానికి టైం పడుతుందా? ఏమి దిగులు పడకో, ఆయన అరిచేతిలో ఉన్నావు. హల్లెలూయా. నీవు ఆశీర్వదించబడటానికి టైం పడుతుందా? దిగులు పడకో, నీవెక్కడున్నావో తెలుసా? ఆయన అరిచేతిలో ఉన్నావు. హల్లెలూయా. ఆయన అరిచేతిలో నిన్ను చెక్కుకున్నాడట. ఈ రోజున ఆయన అరిచేతిలో నువ్వు ఉంటే అరిచేతులను చూసుకోకుండా ఎంతసేపు ఉండగలుగుతాం మనం? ఒక రోజులో ఎన్నిసార్లు అరిచేతులను చూసుకుంటాం? ప్రియ దేవుని బిడ్డ, ప్రతి నిమిషం చేతితో పని ఉంటుంది, ప్రతి గంట చేతితో పని ఉంటుంది, ప్రతి క్షణం చేతితో పని ఉంటుంది. చేతుల్లో పని లేకుండా, చేతికి పని లేకుండా ఎప్పుడు ఉండదు. Praise the lord, హల్లెలూయా. ఎప్పుడు పని ఉంటనే ఉంటుంది. పని ఉండినప్పుడల్లా ఆ చేతులను చూస్తూనే ఉంటాం. చేతులను చూసినప్పుడు చేతుల్లో ఏమైనా చెక్కబడి ఉంటే ఆ చెక్కబడిన దానిని కూడా చూస్తాం. దేవుడు నిన్ను అరిచేతిలో చెక్కుకున్నాడట. Praise the lord, హల్లెలూయా. చెక్కబడి ఉన్న నీవు శాంతితో నింపబడతావు. చెక్కబడి ఉన్న నీవు సమస్యల నుండి విడుదల పొందుతావు. చెక్కబడి ఉన్న నీవు సంతోషంలోనికి వెళ్ళిపోతావు. చెక్కబడి ఉన్న నీవు ఏ ప్రమాదానికి గురి కావు. ఆయన చేతిలో చెక్కబడి ఉన్న నిన్ను ఏ శత్రువు ముట్టలేడు. ఆయన అరిచేతిలో చెక్కబడి ఉన్న నిన్ను సాతాన్ని ఏమీ చేయలేడు. ఏ రోగము నిన్నేమీ చేయదో, ఏ బలహీనతని నేమే చేయలేదో, ఏ సమస్యని నేమే చేయలేదో. నువ్వెక్కడున్నావో తెలుసా? ఆయన అరచేతిలో, అరచేతులలో. Praise the lord. ఆయన అరచేతుల్లో నీవుంటే ఆ అరచేతుల్లో నిన్ను పెట్టుకొని ప్రభు చూస్తూ నీకేమైనా శోధన రాణిస్తాడా? నో. నీకు సమస్యను రాణిస్తాడా? లేదో. నీకు వేదన రాణిస్తాడా? లేదో. నీకు శోధన రాణిస్తాడా? లేదో. Praise the lord, హల్లెలూయా. శోధనలో నీవు ఉన్నట్టుగా నీవు గ్రహిస్తుంటే, నీవు ఒకవేళ శోధనలో ఉన్నట్టు నీకు అనిపిస్తా ఉంటే నీవేమీ దిగులు పడాల్సిన పనేమీ లేదు. ఎందుకో తెలుసా? దేవుడు నిన్ను ట్రైనప్ చేస్తున్నాడు.
ఆత్మ సంబంధమైన జీవితంలోనికి ఆయనకిష్టమైనట్టుగా చెక్కుకోవాలి కదా. మరి ఆ చెక్కేటప్పుడు ఎక్కడైనా లోపముంటే సరిచేయుట కొరకు దేవుడు చెక్కుతా ఉంటాడు. చెక్కేటప్పుడు ఆ శోధనలో దేవుడు నిన్ను పరీక్ష చేస్తూ ఉంటాడు. ఆ శోధనలో దేవుడు నిన్ను అగ్నిలో కాలుస్తూ ఉంటాడు. ఎందుకో తెలుసా? ఆయన రూపంలోనికి నీవు రావాలని, ఆయనకు ఇష్టంగా నీవు మారాలని, ఆయనకు సంతోషం ఇచ్చినట్లు నీవు ఉండాలని, ఆయనకు సంతోషం ఇవ్వాలని, నీవు ఆయనను పాడునట్లుగా, నీవు ఆయనను ఆరాధించున్నట్లు, నీవు ఆయనను ఘనపరచునట్లు, నీవు ఆయన కొరకు వీరత్వముతో ఒక సైనికురాలుగా, ఒక సైనికుడుగా నిలవాలని, ఆయన నిన్ను నిలవబెట్టాలని నిన్ను తయారు చేస్తున్నాడు. గనుక నీకు ఇంకా శోధన ఉన్నట్టు నీకు అనిపిస్తుంది. టెన్షన్ పడకో, దిగులు పడకో, ఆయన అరిచేతిలో నిన్ను చెక్కుకొని ఉన్నాడు. Praise the lord, హల్లెలూయా. ఆయన నామానికి మహిమ కలుగునుగాక. యెషయా గ్రంథం నలభై నాలుగో అధ్యాయం ఇరవై ఒకటో వచనాన్ని చూద్దాం. యాకోబు, ఇశ్రాయేలు, వీటిని జ్ఞాపకము చేసుకొనుము, నీవు నా సేవకుడవు, నేను నిన్ను నిర్మించి తిని. ఇశ్రాయేలు, నీవు నాకు సేవకుడవై ఉన్నావు, నేను నిన్ను మర్చిపోజాలను. Praise the lord, హల్లెలూయా. అక్కడ పేర్లు పెడుతున్నాడు. యాకోబు అని ఉన్న దగ్గర నీ పేరు పెట్టుకో. నీ పేరు సత్యవతి అయితే సత్యవతి అని పెట్టుకో. నీ పేరు ఉదయరాణి అయితే అక్కడ నీ పేరు ఉదయరాణి అని పెట్టుకో. ఉదయరాణి, నిన్ను నేను జ్ఞాపకం చేసుకుంటున్నాను, నిన్ను మర్చిపోజాలను. Praise the lord, హల్లెలూయా. ఇదిగో వీటిని జ్ఞాపకం చేసుకొనుము, నీవు నా సేవకుడవు, నీవు నా దాసుడవు. Praise the lord, హల్లెలూయా. అక్కడ నీ పేరు సురేంద్ర అయితే సురేంద్ర, ఇదిగో వీటిని జ్ఞాపకం చేసుకో, నీవు నా సేవకుడవు. Praise the lord. అంటే సేవకులు అంటే ఎవరు? ప్రత్యేకంగా సేవ చేసేవారే కాదు, ఆయనను విశ్వసించిన ప్రతి ఒక్కరు కూడా సేవకులు, రాజులైన యాజక సమూహం. అందుకే నీవు నా సేవకుడవు, నీవు నా సేవకురాలు అని పేరు పెట్టి చెప్తున్నాడు. నిన్ను నేను మర్చిపోజాలను. హల్లెలూయా. ఆయన మనల్ని మర్చిపోలేదట, ఆయన మనల్ని చెక్కుకున్నాడు. Praise the lord, హల్లెలూయా. ఆయన మర్చిపోలేనప్పుడు నీకెందుకు నీ సమస్యల గురించి దిగులు? ఆయన మర్చిపోలేనప్పుడు ఎందుకు నీ ఆర్థిక పరమైన ఇబ్బందుల గురించి టెన్షన్ పడిపోతావు?
ఆయన నిన్ను మర్చిపోలేనప్పుడు ఎందుకు నీ పిల్లల గురించి కన్నీటిలో మునిగిపోతావు? ఆయన నిన్ను మర్చిపోలేనప్పుడు నిన్ను ఆశీర్వదిస్తూనే ఉంటాడా? ఆయన నిన్ను మర్చిపోలేనప్పుడు ఏ శోధన నిన్ను అటాక్ చేయకుండా ఆయన కాపాడుతూనే ఉంటాడు. Praise the Lord. ఆయన నిన్ను మర్చిపోలేనప్పుడు నిన్ను ఐశ్వర్యముతో నింపేస్తూ ఉంటాడు. Praise the Lord. ఖచ్చితంగా ఒక రోజే కాదు, రెండు రోజులు కాదు, జీవితాంతము దీవిస్తానే ఉంటాడు. ఆయన నిన్ను చెక్కుకున్నాడు. ఎక్కడో తెలుసా? ఆయన అరిచేతిలో. ఆమేన్, హల్లెలూయా. ఎంత బలమైన వాక్యం, ఎంత బలమైన మాట, ఎంత ఆశీర్వాదకరమైన మాటను ప్రభు మనకిస్తున్నాడు ఈ రోజున. నీవు చెక్కబడి ఉన్నావు, నీవు చిక్కబడి లేవు. ఒకవేళ సమస్యల్లో చిక్కబడినట్టు నీవు కనబడితే ఆయన చేతిలో నువ్వు చెక్కబడి ఉన్నావు గనుక చిక్కబడిన సమస్యలలో నుండి ఆయన నిన్ను విడిపించి ఉన్నత స్థానములో, విశాలమైన స్థానమునకు నిన్ను నడిపించబోతున్నాడు. ఆర్థిక పరమైన ఇబ్బందుల్లో నువ్వు నలిగిపోతూ ఉంటే తప్పకుండా నిన్ను ఆ చిక్కులలో నుంచి విడిపించి ఆయన చేతిలో నిన్ను చెక్కుకున్నాడు గనుక ఆ చెక్కుకున్న విధానాన్ని, ఆ ప్రేమను నీకు చూపించబోతున్నాడు, నీకు కనుబరచబోతున్నాడు. ఆ ఉన్నతమైన విశ్వాసాన్ని నీవు కలిగి ఉంటే, ఆయన చేతిలో నిన్ను చెక్కుకున్నాడని నీవు గ్రహిస్తే నీ సమస్య కోసం నీవు దిగులు పడవు, నీవు వేదన చెందవు, సంచలనాత్మకమైన కార్యాలు చూస్తావు. ఆమేన్, హల్లెలూయా. దేవుని యొక్క వాక్యాన్ని చూద్దాం. నూట ముప్పై తొమ్మిదవ కీర్తన పదహారవ చరణాన్ని చూస్తే అక్కడ కీర్తనాకారుడు మాట్లాడుతున్నాడు. నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను, నియమింపబడిన దినములలో ఒకటైనా కాకమునుపే నా దినములన్నీయు నీ గ్రంథములో లిఖితములాయెను, నా దినములన్నీయు నీ గ్రంథములో లిఖితములాయెను. అంటే అసలు నీవు గర్భములోనే పిండముగా రాకముందే నీవు ఏ రోజున ఏం చేస్తావో కూడా ఆయన గ్రంథములో రాసేశాడట. Praise the lord, హల్లెలూయా. మరొక్కసారి గుర్తు చేసుకో, ఆయన అరిచేతిలో నిన్ను చెక్కుకున్నాడా. నీ సమస్యల గురించి టెన్షన్ పడకు. నీ పిల్లల భవిష్యత్తు గురించి ఏమైపోతుందో అని ఎందుకు దిగులు పడుతున్నావు? నీకున్న సైట్ సమస్య, నీకున్న భూముల సమస్య, నీకున్న ఇల్లు సమస్య, ఏ సమస్య అంటే కానివ్వండి, రోగమా, దిగులు పడక. ఆయన చేతిలో నువ్వు చెక్కబడి ఉన్నావు.
ఎలా చెక్కుకున్నాడు తెలుసా? ఆయన గాయాలు చూసావా ఒక్కసారైనా? లేదు కదా. విశ్వసించి చూడు. సిలువ వేయబడిన గాయాలు నీకోసమే వేయబడ్డాయని, ఆ గాయాలు నీకోసమే చేయబడ్డాయని, ఆ గాయాలు నీ కొరకు ఆయన చేసుకొని నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నానని ప్రభు మాట్లాడుతున్నాడు. అంతగా నీ కొరకు ప్రేమను కనుపరిచినప్పుడు, ఆయన కలువరి సిలువలో నుంచి ఆయన రక్తాన్ని నీకోసం చిందిస్తూ ఉన్నప్పుడు, అంతగా నిన్ను ప్రేమించినప్పుడు నిన్ను అంధకారంలో ఎందుకు వదిలేస్తాడు? నీ పిల్లలను ఎందుకు వదిలేస్తాడో? వదిలేయడు. Praise the Lord, hallelujah. Tension పడకో, ఆయన చేతిలో నువ్వు చెక్కబడి ఉన్నావు. దిగులు పడకో, ఆయన అరి చేతిలో నిన్ను చెక్కుకొని ఉన్నాడు. ఆమేన్. Praise the Lord. నీవు నీ గర్భములో పిండముగా రూపము ఏర్పరచబడక మునిపే, అంటే గర్భములో నుంచి నీవు ఈ భూమి మీదకు రాక మునిపే, నీవు ఎన్ని దినాలు, ఎన్ని క్షణాలు, ఎన్ని నిమిషాలు ఈ భూమి మీద నీవుంటావో ప్రతి దినము, ప్రతి గడియ, ప్రతి నిమిషం ఆయన గ్రంథములో వ్రాయబడింది, ఏ రోజు ఏమి చేస్తావు అని. ఆమేన్. నమ్ముతున్నావా? నమ్మితే దిగులు పడక, ఆయన అరిచేతిలో నీవు ఉన్నావు. ఆమేన్. నీ సమస్య నిన్నేమి చేయదో, నీ కన్నీరు నిన్నేమీ చేయదో. నీ శత్రువులు నిన్ను భయపెడుతున్నారా? అప్పుల వారు నిన్ను వేధిస్తున్నారా? టెన్షన్ పడుకో, క్లియర్ అయిపోతున్నాయి త్వరలో. Praise the Lord. నీవు ఆయన చేతిలో చెక్కబడి ఉన్నావు. దేవుడు క్లియర్ చేస్తున్నాడా? హల్లెలూయా. దేవుని యొక్క వాక్యాన్ని చూద్దాం. యెషయా గ్రంథం అరవై రెండో అధ్యాయము ఆరవ వచనాన్ని చూస్తే అక్కడ యెరూషలేముతో ప్రభు మాట్లాడుతున్నాడు. యెరూషలేమా, యెరూషలేమా అని చెప్పి, నీ ప్రాకారముల మీద నేను కావలి వారిని ఉంచి ఉన్నాను, రేయైనను పగలైనను వారు మౌనముగా ఉండరు. Praise the Lord, hallelujah. నీ ప్రాకారముల మీద నేను కావలి వారిని పెట్టాను. Praise the Lord. ఈ రోజున యెరూషలేమా అన్న దగ్గర నీ పేరు పెట్టుకో, షాలేము రాజు అని నీ పేరు పెట్టుకో. నీ పేరు ఒకవేళ ఎలీషా అయితే ఎలీషా అని పేరు పెట్టుకో. ఈ రోజున నీ పేరు ఒకవేళ రమేష్ అయితే ఓ రమేష్ అని పేరు పెట్టుకుని చెప్తున్నాడు ఆయన. ఇదిగో ఓ యెరూషలేమా అంటున్నాడు కదా, ఓ షాలేము రాజు, ఓ షాలేము రాజు అని పేరు పెట్టి ప్రభు చెప్తున్నాడు, ఇదిగో నీ ప్రాకారముల మీద నేను కావలి వారిని ఉంచి ఉన్నాను, రేయైనను పగలైనను వారు మౌనముగా ఉండరు. పగలైనా రాత్రైనా వారు మౌనంగా ఉండరు. అంటే సిగ్నల్స్ వస్తూ ఉంటాయి నీకు. ఏం సిగ్నల్స్ వస్తాయి? ఇదిగో శత్రువులు వస్తున్నారు. ఎందుకు? నీ ప్రాకారముల మీద ఉన్న కావలి వారు నీకు సిగ్నల్స్ ఇస్తారు. శత్రువు ఎవడైనా వస్తూ ఉంటే, ఏ అపవాదైనా వస్తూ ఉంటే, ఏ నష్టమైనా వస్తూ ఉంటే నీకు ఆ పరలోకము నుండి ఒక స్వరం వినబడుతుంది. అది కావలి వారిని దేవుడు పెట్టిన ఆ కావలి వారి దగ్గర నుంచి వస్తుంది. ఆ కావలి వారు ఎవరు? దేవుని యొక్క ఆత్మ. దేవునికి స్తోత్రం. ఆ కావలి వారు ఎవరు? దేవుని యొక్క దూతలు. ఆ కావలి వారు ఎవరు? దేవుని స్వరం. ఆ స్వరం వినబడుతుంది నీకు. ఇదిగో శోధన వస్తుంది, ధైర్యం కలిగిండు. సమస్య వస్తుంది, ధైర్యం కలిగిండు. ఇదిగో నీ మీదకి ఒక సైన్యం లేచి వస్తుంది, అలర్ట్గా ఉండు, నీకు విజయాన్ని ఇవ్వబోతున్నాను, ధైర్యం కలిగిండు. ఎస్, ఇలాంటి సిగ్నల్స్ ఒక ఆత్మ సంబంధమైన జీవితానికి ఈ ఆత్మ సంబంధమైన సిగ్నల్స్ అందుతూ ఉంటే మనకే విధమైన భయము ఉండదు. ఇదిగో నీకు ఒక రకమైన పోరాటం ఎదురు కాబోతుంది అని దేవుడు ముందే చెప్తా ఉంటే దానిని ఎలా డీల్ చేయాలో మనకి దేవుడు ముందుగానే తెలియజేస్తూ ఉంటాడు. దాని నుంచి దేవుడు ఎలా కాపాడుతాడో కూడా చెప్తాడు. ఎందుకో తెలుసా? ఆయన అరిచేతిలో నిన్ను చెక్కుకున్నాడా. Praise the lord, హల్లెలూయా. ఆయన అరిచేతిలో నిన్ను చెక్కుకున్నాడా. ఆయన అరిచేతిలో నీవు ఉన్నావు గనుక శోధన వస్తుంది, అయినా దిగులు పడక. శ్రమ వస్తుంది, అయినా దిగులు పడక. నేనున్నాను నీకు అని ప్రభు చెప్తున్నాడు. Praise the lord, హల్లెలూయా. ఏమీ భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకు బాధపడుతున్నావు? ఎందుకు కన్నీటిలో మునిగిపోయావు? ఎందుకు సహించలేకపోతున్నావు? ఎందుకు ఓర్చుకోలేకపోతున్నావు? ఎందుకు వేదనతో మిగిలిపోయి ఉన్నావు? ఈ రోజున ప్రభు మరొక్కసారి నీతో మాట్లాడుతున్నాడు. నీ వేదనలో నుంచి ప్రభు నిన్ను విడిపిస్తున్నాడా. నీ సమస్యలో నుండి ప్రభు నిన్ను విడుదల చేస్తున్నాడా. ఆయన అరిచేతిలో నీవున్నావని మరొక్కసారి నీకు గుర్తు చేస్తున్నాడు. హల్లెలూయా, ప్రైజ్ the lord. దేవుని యొక్క వాక్యానికి వెళ్దాం. ద్వితీయోపదేశకాండం ముప్పై రెండవ అధ్యాయం పదకొండవ వచనం. పక్షిరాజు తన గూడు రేపి తన పిల్లల పైన అల్లాడుచు రెక్కలు చాపుకొని వాటిని పట్టుకొని తన రెక్కల మీద వాటిని మోయునట్లు యెహోవా వానిని నిన్ను. దేవునికి స్తోత్రం. వానిని అనే దగ్గర నిన్ను, నీ పేరు, నీవు అక్కడున్నావు. Praise the lord. నీ పేరు అక్కడ పెట్టుకో. వానిని అనే దగ్గర నిన్ను నడిపించుచున్నాడు. Praise the lord, హల్లెలూయా. పక్షిరాజు తన గూడు రేపి, తన పిల్లలను కింద పడిపోనివ్వకుండా ఏం చేస్తుందో తెలుసా? ఆ పిల్లలు కింద పడిపోతూ ఉన్నప్పుడు ఆ పక్షిరాజు రివ్వుమని అవి భూమికి తాకక ముందే ఆ పిల్లలు కిందకు వచ్చి తన రెక్కల మీద ఎక్కించుకుంటదట తల్లి. Praise the Lord. గూడెందుకు రేపుతుంది? ఆ పక్షి పిల్లలకు, ఆ పక్షిరాజు తన పిల్లలకు ఎగరడం నేర్పిస్తుంది. పక్షిరాజు తన పిల్లలకు యుద్ధం నేర్పిస్తుంది. పక్షిరాజు తన పిల్లలకు ఆకాశ వీధులకు ఎగరడం నేర్పిస్తుంది. గూటిలోనే ఎప్పుడూ ఉండిపోతే ఎగరడం చేతకాక జంతువులు వచ్చి తినేస్తాయి. Praise the lord, హల్లెలూయా. అవును, నీవు నేల మీద ఉండకుండా పై పైకి ఎగరాలి అంటే ఆయన నిన్ను తన గూడు రేపి, ప్రైజ్ the lord, హల్లెలూయా, గూటులోనే పెంచుతాడు. కొంతకాలం సుఖముగా పెంచుతాడు, సమస్య లేకుండా పెంచుతాడు, చాలా అద్భుతాలు చేస్తూ పెంచుతాడు. ఒక రోజున గూడు రేపుతాడు. గూడు రేపినా నీవు ఆయన అరిచేతిలోనే ఉన్నావు. ఆమేన్. దిగులు పడుకో, మళ్ళీ నిన్ను నేలకు తాకక ముందే ఆయన నిన్ను ఎత్తుకుంటాడు. ఆమేన్. నీవు శోధనలో ఉన్నావా? నీవు నశించిపోక మునుపే ఆయన నిన్ను పట్టుకుంటాడు. Praise the lord, హల్లెలూయా. నీవు వ్యాధిలో ఉన్నావా? మరణం యొద్దకు వెళ్ళక ముందే ఆయన నిన్ను లేపుతాడు. Praise the lord, హల్లెలూయా. నీవు భయంకరమైన అప్పుల బాధలో ఉన్నావా? నీవు నశించిపోక మునుపే ఆయన నిన్ను విడిపించేస్తాడు. ఎందుకంటే ఆయన అరిచేతిలో నిన్ను చెక్కుకున్నాడు. ఆయన అరిచేతిలో నీవు ఉన్నావు. దిగులు పడకో. కండ్లు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. నీ కన్నీళ్లు తుడిచివేయబడతాయి. షోరాలా బ్రీదియో క్రధార, హల్లెలూయా. Welcome, hallelujah, welcome Holy Spirit. రోటి క్రమ శుకర ధరలంద్రుత కమ శుకరి. సహోదరి రుద్రవీణ, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. రుద్రవీణ, ఇదిగో నీ శరీరమంతా ఒక వ్యాధికి గురి అయి, నీ చర్మమంతా ఒక రకమైన వ్యాధికి గురి అయిపోయి ఉన్నది. శరీర చర్మమంతా ఒక రకంగా మారిపోయింది, ఒక రకమైన పొలుసు ఊడిపోతున్నట్టుగా. ఇదిగో ఒక రకమైన ఎలర్జీ, దీని నుంచి నువ్వు విడిపించుకోలేకపోతున్నావు. వైద్యులేమీ చేయలేకపోతున్నారు. ప్రభు నిన్ను తాకుతున్నాడు ఇప్పుడే. ప్రభు నిన్ను విడుదల చేస్తున్నాడు. దిగులు పడకు కుమారి. రిజటి బేరి ఓరి ధకన సదాల తరు యక్రుందర తురవే.
సహోదరి సమాధానం, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. సమాధానం, ఇదిగో నీ పిల్లల యొక్క భవిష్యత్తు ఏమైపోతుందో అని దిగులుతో బ్రతుకుతున్నావు కదా, భయపడకో. సమాధానం, నీ పిల్లల్ని నేను ఆశీర్వదిస్తున్నాను, ఉన్నత స్థానంలో వారిని పెడుతున్నాను. వారి జీవితాలు అద్భుతంగా ఆశీర్వాదకరంగా ఉంటాయి. నేను వారిని దీవించబోతున్నాను. భయపడకు కుమారి. రిజడేరి ల్యుక్రు దాసు క్రాందు సతరి మీ కులామ రదుషకరవే. సహోదరి ఉషారాణి, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఉషారాణి, నువ్వు ఒక బిజినెస్ చేయాలని అనుకుంటున్నావు, నీవు ఒక బిజినెస్ చేయాలని అనుకుంటున్నావు. దేవుడు నిన్ను ఆశీర్వదించి ఉన్నత స్థానంలో పెట్టబోతున్నాడు. దిగులు పడకు, నువ్వు దీవించబడుతున్నావు. ఆయన పని కొరకు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు దేవుడు. నీవు దీవించబడే ఆయన పనిలో ఉపయోగపడాలి. రషోడరి భ్రితాకుల శుకారే. హల్లెలూయా, హల్లెలూయా. సహోదరి సుకన్య, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ భర్త వలన చాలా వేదన అనుభవిస్తున్నావు, చాలా దుఃఖాన్ని అనుభవిస్తున్నావు. నీ భర్త నీకొక శోధనగా మిగిలిపోయాడు కదా. ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నీ భర్తను నేను మార్చబోతున్నాను, నీకు సమాధానం కలుగజేయబోతున్నాను, నీ కన్నీళ్లను నేను తుడిచివేయబోతున్నాను. దిగులు పడకో నా కుమారి, నీ పక్షముగా నేనున్నాను. రుషటేలి పృథా కరియనందురవే రిట్రెల్ యూడిరి ఈషు కారో సదరలబార్ నమందురవే. Thank you master. ఇక్కడ కూడిన ప్రతి ఒక్కరిని దర్శించి అభిషేకంతో నింపండి. మీరే మహిమ పొందమని, ప్రతి ఒక్కరిని విడుదల చేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క కార్యాలు మీరు చూస్తున్నారు కదా, మీ జీవితంలో కూడా దేవుడు చేయబోతున్నాడు. తప్పకుండా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. దేవుడు మహత్తరమైన కార్యాలు మీ పట్ల కూడా చేయబోతున్నాడు. ఆమేన్. కాల్ కలవదు, తర్వాత అయినా సరే ట్రై చేయండి. ఏ విధంగానూ దిగులు పడద్దు, దేవుడు నీకు విడుదల ఇస్తున్నాడు. తర్వాత నన్ను వ్యక్తిగతంగా మీలో ఎవరైనా కలవాలి అనుకుంటే తప్పకుండా కాల్ చేయండి. నేను మీకు అపాయింట్మెంట్ ఇస్తాను. నన్ను కలవచ్చు. హైదరాబాద్లో కలవచ్చు, కాకినాడలో కూడా నన్ను కలవచ్చు. ఆమేన్. Praise the Lord. హల్లెలూయా. అలాగే మీలో ఎవరైనా నన్ను ఆహ్వానించాలి అనుకుంటే తప్పకుండా నేను డేట్ ఇస్తాను, కాల్ చేయండి, అపాయింట్మెంట్ తీసుకోండి. ఓకే, ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని నేను మీకు తెలియజేస్తున్నాను. మందిరం నిర్మాణంలో ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మిమ్మును ఆశీర్వదించిన కొలది మందిర నిర్మాణంలో మీ చేతులు కలపండి. దేవుడు మిమ్మును, మీ పిల్లల్ని, మీ కుటుంబాన్ని బహుగా ఆశీర్వదించబోతున్నాడు.
నీవు త్వరగా దేవుని కార్యాలు చూడాలి అనుకుంటే, త్వరగా దీవించబడాలి అనుకుంటే, దేవుని మందిరములో, దేవుని మందిరపు పనిలో త్వరగా మీ చేతులు కలపండి, మీ ఆర్థిక సహకారాన్ని అందించండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నాడు. ఆమేన్, ఆమేన్. మిమ్మల్ని అందరినీ దేవుడు సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్.
స్వస్థత అభిషేక ప్రార్థన ప్రతి నెల మూడవ శనివారం సికింద్రాబాద్ వైఎంసీఏలో జరుగుతుంది. తప్పకుండా రండి. ప్రతి నెల నాలుగవ శనివారం కాకినాడ గెత్సెమనే వనములో జరుగుతుంది. తప్పకుండా వచ్చి దేవుని యొక్క అభిషేకం పొందండి, గొప్ప విడుదల పొందండి. ఆమెన్.
మా అడ్రస్: ప్రవక్త డి Seeyonuraju, గెత్సెమనే వనం, Ponnada post, U Kothapalli mandal, Kakinada five three three four four eight, Andhra Pradesh. మా mobile number nine eight four nine one three zero eight one two.